Karthika Masamlo తులసి మొక్క దగ్గర దీపం ఎప్పుడు వెలిగించాలి? పూజ విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం Karthika Masam దీపావళి పండగ తర్వాత రోజు నుంచి ప్రారంభమవుతుంది. శివకేశవుల ఆరాధనకు విశిష్టమైన Karthika Masam ఈ నెల పూజలకు చాలా ముఖ్యమైనదిగా, పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఈ నెలలో శివకేశవులను పూజించడం వలన ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారని నమ్మకం. కార్తీక మాసాన్ని దామోదర మాసం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించే సంప్రదాయం చాలా సంవత్సరాలుగా కొనసాగుతోంది. అయితే కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం ఎందుకు అంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది? తులసి పూజ ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ప్రాముఖ్యత. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మత విశ్వాసం ప్రకారం కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది, సంపద, శ్రేయస్సు పెరుగుతుంది, ప్రతికూలత తొలగిపోతుంది. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల విష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు, పూర్వీకులు సంతృప్తి పడతారు. ఇంట్లో శాంతి, ఆనందం నెలకొంటుంది. కార్తీక మాసంలో ఆదివారాలు, ఏకాదశి రోజుల్లో తులసి మొక్కకు నీరు పెట్టవద్దు, తులసి దళాలను కోయవద్దు. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం ఎప్పుడు వెలిగించాలి? కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపం వెలిగించడం విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగించండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఉపయోగించడం మరింత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ నెలలో ఉదయం, సాయంత్రం తులసిని పూజించడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించే విధానం, సమయం. కార్తీక మాసంలో సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయం తర్వాత అంటే సాయంత్రం రెండు పూటలా దీపం వెలిగించాలి. నెయ్యి లేదా నువ్వుల నూనె. దీపానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించాలి. దిశ: ఈశాన్య దిశలో తులసి మొక్క దగ్గర మట్టి, లోహం లేదా పిండి దీపాన్ని ఉంచండి. హారతి. దీపం వెలిగించిన తర్వాత తులసి మొక్కకు హారతి ఇవ్వండి. జలం సమర్పించండి. కార్తీక మాసంలో ఉదయం, సాయంత్రం తులసి మొక్కకు జలం సమర్పించండి. నియమాలు పాటించండి. ఆదివారం, ఏకాదశి రోజున తులసి ఆకులు కోయకూడదు లేదా నీరు సమర్పించవద్దు. స్వస్తిక్ వేయండి. కార్తీక మాసంలో తులసి కుండీపై స్వస్తిక్ చిహ్నాన్ని వేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మంత్ర జపం. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన తర్వాత శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం, ధన సంపద, శత్రు బుద్ధి వినాశాయ దీపజ్యోతిర నమోస్తుతే అనే మంత్రాన్ని పఠించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.